ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న
డ్రాలో మూడవ జత అయినటువంటి శ్రీ గిడ్డాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఊరువాకిలి చిన్న గిడ్డయ్యనాయుడు గారు, రేమట గ్రామం, కర్నూలు రూరల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల
ఆహా, కేక రావాలా విజయ్ కేకలు. ఆహా, సందడి సందడి, ఆషామాషాగా లేదు పొద్దు సినిమా. బ్లాక్ బ్లాస్టర్ ఇట్టు కొట్టడమా? ఆహా,
ఆ
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరువాకిలి చిన్న గిడ్డయ్యనాయుడు గారు, రేమట గ్రామం, కర్నూలు రూరల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆ పిల్లోని అడుగు చెప్తాడు.
మొదటి రౌండ్లో మొదటి స్థానానికి మీ జత ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎన్నోది ఎన్నో గాడి?
వచ్చే జత మంచి కాంపిటీషన్ అండి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా, మహానంది. శ్రీ బిల్లల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్సి ట్రేడర్ షేక్ మైమున్నా గారు, మల్యాల, ధోన్ మండలం, నంద్యాల జిల్లా, తుఫాన్. నాలుగవ జత వారు రెడీగా ఉండాలండి, ఆలస్యం చేయరాదు. మంచి కాంపిటీషన్ జత. ఆహా, ఆషామాషాగా లేదు పోటీ వారా.
నాకబడలా. ఆహా ఆహాహాహా. అరవై వేల రూపాయలు ఆరు కట్టలు. కంకర పుల్లారెడ్డి గారి కట్ట కట్ట కట్ట. ఆహా విజల్స్ రావాలా కేకలు. ఆహా ఆహా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఊరువాకిలి చిన్న గిడ్డయ్యనాయుడు గారి ఇళ్ల జత నాలుగు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా నాకబడలా. ఆహా ఆహాహాహాహా. నీకు బీపీ వస్తే నీ పిఏ వణుకుతాడేమో, కానీ నాకు మాత్రం బీపీ వస్తే ఏపీ వణికిద్ది. ఆహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ కేకలు. సందడి సందడి. కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. ఆహా వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు అండ్ కమ్మాయి షేక్ మైమన్నా గారు మల్యాల వారు మహానంది తుఫాన్ గిత్తల జత వారు బయలుదేరి రావాలండి. ఆలస్యం ఈరోజు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పల్సర్ బైక్ నాదే.
మూడవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నువ్వు వేసుకుపోయిన పల్సర్ బైక్ నాదే. పల్సర్ బైక్ నాదే, నువ్వు వేసిపోయినలే అది. పూర్ణ అన్న.
ఆహా, మీ ఆహా.
అరే ఒంగోలు బుల్సే కదా.
ఆహా! తొక్కాలా యాక్సిలేటర్ గట్టిగా తొక్కాలా, సైలెన్సర్ వేడెక్కి వెనక నిప్పులు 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 రావాలా. రఫా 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 తొక్కు.
ఐఫోన్ పెట్టావా? ఛార్జింగ్
ఆహా!
పవర్ పాయింట్ ఉంది కదా అంట.
ఏయ్! ఏమంటే ఛార్జింగ్ పెంచాలా? వెనక మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి, మంచి మంచి తిమింగళాలు ఉన్నాయి. తొక్కు. జతకు జతకు కాంపిటీషన్. పద్నాలుగు జతలు పోటీలో ఉన్నాయి. పద్నాలుగవ జత వరకు కూడా జతకు జతకు కాంపిటీషన్. ఆహా! ఏయ్! ఊరు మారితే పడుకునే బెడ్ మారితే తినే ఫుడ్ మారితే బ్లడ్ ఎందుకు మారితేరా బ్లడ్ ఫుల్. ఆహా!
ఏమైనా చేస్తారు అయినా. పందెం అయితే ఇట్లే ఉండాలి.
గిడ్డనాయుడు గారు సైలెన్సర్ వేడెక్కి వెనక నిప్పులు రావాలా? తొక్కు. నాకవడాలా? ఆహా!
ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు జనాల్లో స్పందన, కేకలు, విజల్స్ రావాలా, కేకలు రావాలి. మరి ఆల్మోస్ట్ సగం పోయినట్లే మనం సబ్ జూనియర్స్ లేకి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఊరబాకిలి చిన్న గిడ్డయ్యనాయుడు గారి జత పది నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పి సతీష్ కుమార్ రెడ్డి గారు పచ్చర్ల వారి జత కన్నా ఒక్క నిమిషం పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా, ఆషామాషాగా లేదు పొద్దు సినిమా. ఆహా, అరవై వేల రూపాయలు, ఆరు కట్టలు, కట్ట కట్ట కట్ట. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి విజువల్స్, కేకలు. ఆహా, ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే తొక్కి పడేస్తా. ఆహా, ఎక్సలేటర్ మీద కాలేజ్ దొక్కినారు ఇప్పుడు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ చివరికొచ్చి తిరిగి ఎనిమిది అడుగుల ఒకటిన్నర అంగుళము లాగితే రెండవ స్థానములో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి ఎనిమిది అడుగుల ఒకటిన్నర అంగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు ప్రస్తుతానికి. ఆహా,
పోయేస్తా.
అయితే వెనక మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి. జతకు జతకు కాంపిటీషన్. ఆహా ఆహా, పోరాటం చేయాలా చివరి సెకండ్ వరకు. మరి జనాల్లో స్పందన, కేకలు, విజిల్స్. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు, సంత మాగులూరు గ్రామం, సంత మాగులూరు మండలం, బాపట్ల జిల్లా మహానంది. శ్రీ బిస్మిల్లా స్వామి ఆశీస్సులతో షేక్ మైమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా తుఫాన్. డ్రాలో నాలుగవ జత వారు బయలుదేరావాల వచ్చి కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలండి, ఆలస్యం రాదు. ఆహా, అరవై వేల రూపాయలు కంకర పుల్లారెడ్డి గారి కట్ట కట్ట కట్ట. ఆహా, గిడ్డయ్యనాయుడు గారు, సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు. ఈ రౌండ్లో ఎనిమిది అడుగుల ఒకటిన్నర అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానములో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో ఎనిమిది అడుగుల ఒకటిన్నర అంగుల మండి ఇంకా రావాలా. సమయము నాలుగు నిమిషాలు ఉన్నది.
అన్న
ఆహా! ప్రస్తుతానికి రెండవ స్థానములో కొనసాగుతున్నారు. మొదటి స్థానములో కొనసాగాలన్నా ఆ చివరికి వెళ్ళాలా, మరలా తిరిగి ఈ చివరికి రావాలా, మరలా తిరిగి ఇరవై ఆరు అడుగుల ఎనిమిదిన్నర రంగుల లాగాల. నా కబడలా.
నా వీడియో క్వాలిటీ ఎలా ఉందో సార్ కామెంట్ చేయండి. అందరూ ప్రతి ఒక్కరు వీడియో చూసే ప్రతి ఒక్కరు వీడియో క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అండి.
ఆహా! పోరాటం ఎలా విజయ్ కేకలు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆ చివరికెళ్ళి తిరిగి మరలా ఈ చివరికొచ్చి తిరిగి ఇరవై ఆరు అడుగుల ఎనిమిదిన్నర రంగులము లాగితే అరవై వేల రూపాయలు కంకర పుల్లారెడ్డి గారి కట్ట కట్ట.
ఆ తదుపరి డ్రాలో నాలుగో నెంబర్ వారు బయలుదేరి రావాలని శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కమాండ్ బిలాల స్వామి ఆశీస్సులతో షేక్ మైమునా గారు, మలయాళ గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల. మహానంది తుఫాన్, ఉదు తుఫాన్ లైలా.
అలా వచ్చి గాడి కట్టుకోవాలా కోటిరెడ్డి గారు బయలుదేరావాలంటే ఆలస్యం లేదు. రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆహా! తగ్గల ఎక్సలేటర్ పెద్దమ్మ తల్లి జాతరలో పూనకాలు. ఆహా! కేక రావాలా విజిల్స్ కేకలు. ఆహా! చెప్పు.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఏక్ మినిట్ కే లియే. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని రేమట ఊరువాకిలి చిన్న గిడ్డయ్యనాయుడు గారి ఎడ్ల జత పంతొమ్మిది నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. పదే ఐదు పూర్తయినది. శ్రీ నా బయట తీసుకోండి. శ్రీ గిడ్డ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఊరువాకిలి చిన్న గిడ్డయ్యనాయుడు గారు, రేమట గ్రామం, కర్నూలు రూరల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి ఏడు రౌండ్లు పూర్తిగా లాగి, అనగా రెండు వేల వంద అడుగుల దూరాన్ని పూర్తిగా లాగి తిరిగి ముప్పై అడుగులండి. ఎనిమిదవ రౌండ్లు రెండు వేల నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు వేల నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.